అత్తమ్మ, ఇటు రాది. సరే, సరే అత్తమ్మ. మామ, కత్తెర గుర్తు ఓటేయిరి. రెండో నెంబర్ మనది. గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నాం. కత్తెర గుర్తు ఓటేయిరి. గతంలో చేసినాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. రెండో నెంబర్ బాబాయ్. ఇది కాదు అది. రారా? రెండో నెంబరు. మీకు రోడ్డు పోయించిన, మోరి పోయించిన, ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా పనులు చేస్తా. ఏ పని పడ్డా చేస్తా. నేను చేయించిన లేదా? నేను చేయించిన, ఇంకా కూడా చేస్తా. మనకు బండి సంజయ్ అన్న నిధులు ఇస్తాడు. ఇంకేంద్ర? ఈ రోడ్ అన్నీ చేసిన, భవిష్యత్తులో కూడా చేస్తాం.
అన్న అయిపోయింది.
సంకెపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను భారతీయ జనతా పార్టీ తరఫున సంకెపల్లి గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు, సీరియల్ నెంబరు 2. గతంలో ఎంపీటీసీగా చేసిన అనుభవం మాకున్నది. మీరు ఎంపీటీసీగా గెలిపిస్తే ముంపు గ్రామాల సమస్యలపైన అనేక సార్లు ధర్నాలు, రాస్తారోకోలు చేసి మన సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అవి పరిష్కారం అయ్యే విధంగా నేను ఎంతో కృషి చేసిన. పెద్దలు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో అనేక రకమైనటువంటి నిధులు తెచ్చి సంకెపల్లి గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, హైమాక్స్ లైట్లు, బోర్లు తీసుకురావడం జరిగింది. మళ్ళీ అవకాశం ఇస్తే ఈ ముంపు గ్రామాలు అయినటువంటి వీటి సమస్యలు, 5,04,000, మనకు రాని ఇండ్ల నష్టపరిహారం, మిగతా పెండింగ్ సమస్యలపై ప్రశ్నించే గొంతుకగా నేనుంటా. మండల పరిషత్లో కానీ, గ్రామంలో కానీ మనం ప్రభుత్వంపై, అధికారులపై ఒత్తిడి తెస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. నేను గతంలో ఏ విధంగా అయితే పోరాటం చేసినో అదే విధంగా నేను మన గ్రామంలోని సమస్యల కొరకు పోరాటం చేస్తానని తెలియజేస్తున్నాను. పెద్దలు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో ఢిల్లీ నుంచి నేరుగా గల్లీకి నిధులు తీసుకొచ్చి అర్బన్ మండలంలో వెనుకబడ్డటువంటి సంకెపల్లి గ్రామాన్ని అభివృద్ధిలో ఆదర్శ గ్రామంగా ఉంటానని మీ అందరికీ తెలియజేస్తూ కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాను.